అనుకుంటాడే పల్లని రాదు అనుకున్నాడు. కళ్ళతోడు చూడంగా వాళ్ళ ప్రాణం పోతే ఆ పాపం నాకెక్కడ తలుగుద్దో. ఇక ఇప్పుడు అప్పుడు గర్వని తట్టున్నది. పరుడు కాదు పాయిరాడు భగవంతుడు.
నా కొడుకరారా కొడుకా బల్లాని రాజా, బల్లాని రాజా, అన్నం పెట్టగా మమ్ము మమ్ములాను కొడక, కొడక సంపుతున్నవ కొడక, కొడక బల్లాని రాజా. అరరర భార్య భర్తలు ఏనాడు మాత్రం కొడక రారా కొడక బుక్కెడన్నం పెట్టురా బుక్కెడన్నం పెట్టురా అని ఏనాడు ముసలి వాళ్ళు ములుగుతుంటే అరరరరే భార్య భర్తలకు ఏనాడు అన్నం లేక అల్లాడుతుంటే అమ్మా ఒకల ముఖం ఒకరు పురుగాతి పురుగు కూడా చూసుకుంటా వల్ల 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 తీరుకున్నారమ్మా. ఇద్దరు భార్య భర్తలు మంచాల ఇద్దరు భార్య భర్తల ప్రాణమేంది గారా.
రమ్మంటే పదమన్న సన్న ఇది ఒకసారి ప్రాణమైనప్పుడు ఆ కోడలు భాగ్యవతి అనుకున్నది. నా అత్తమామ కలిగి నా భర్త ఇప్పుడే పండుగ పాలన మేడకు వచ్చిండే, అన్నం పోతే వాళ్ళకి తినబెడతా, బతికితే రెండు జీవులు బతాయి అనుకుని అన్నం పడుకొని దబా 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 అత్తమామ దగ్గర ఉరికాచింది. ఉరికాచారు భర్త బల్లాడు రాజుడు. అత్త సుందరదేవి, మామ నేపాల రాజా, నీకు అన్నం పట్టుకొచ్చింది అత్తమ్మని అత్త తల మీద చేసినప్పుడు అత్త ప్రాణమై కోడలు కాళ్ళ మీద పడ్డది. అత్త సుందరదేవి, నీ ప్రాణమైన మామ మామ నేపాల రాజా అత్త ప్రాణం ఏంది అని మామ దగ్గర ఉరికొచ్చి మామ తల మీద మా ప్రాణం ఏంది. ఈ కూడా దుఃఖం. అత్త అత్త సుందరదేవి నాతో మామనే బాలరాజా నా మామ, ఇయ్యో నీ ప్రాణం పోయిందా నా మామ, నేను కొడుకులు లేనిదాన్ని ఓ మామ, నా కొడుకు అని అనుకొచ్చినా నేను బిడ్డలు లేనిదాన్నే నాతో అత్త నువ్వే నా బిడ్డ వాని అనుకొచ్చినా ఇన్ని రోజుల పట్టే నా అత్త నేను నీ సేవ చేసినాను నాతో, రేపాటి సంధి కాదు నాత, ఎవరి సేవ చేయాలి నాతో, నాకెవరున్నారు నాత, నీ ప్రాణం పోయిందా నాతో, నీ ప్రాణము పోయనాడు నాత, నీ బిడ్డాదికి వచ్చినాదా నాతో, నీ ఎవరి చేతి జీవి గంజి నావా, మీరు జీవి గంజి రోజుకుంటారు నాతో, కోడాలు భాగ్యవతి భాగ్యవతి
భాగ్యవతి భాగ్యవత
ఇక దుమ్ము కొట్టి దుమ్ము కూడా లేపుతున్నదా. ఏడ్చిందా ఏడ్చిన భర్త బల్లాన్ని రాతోడు చెప్పను దబా దబా పడగది పాయరాలు కూడా కొరికొచ్చింది. వచ్చే వరకు భర్త బల్లాన్ని రాదు రంగులో నిద్రపోతాను. నాదా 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 బల్లాని రాజా, నాదా బల్లాని రాజా,
ఎన్నడు పన్నడు
ఎవరికి వస్తుంది కట్టు? ఆగాలి, వాళ్ళ సంగతి చూడాలి. ఎవరికి వస్తుంది కట్టం?
నీకే అంతగానే ఎక్కువ.
ఏమో నాకు ఇరత్తాయి పాము చెవులు ఉన్నాయి. ఏందా కూడా మీరు ఎక్కడ మాత్రం వస్తాయి. చెవులో మైక్ పెట్టినట్టే నాకు.
నాదా బల్లాని రాజా,
ఏందే ఓ పిచ్చిదానా, ఏం ఏడుస్తాను?
ఏం చేస్తున్నాడు ఏం చెప్పాను? మీ అవ్వాయి రాళ్ళు చచ్చిపోయారు, మీ అవ్వ మీ అయ్య చచ్చిపోయారు.
ఏంది వినత్తలేదే?
చెవులు నత్తలు చెవులు ఉత్సవం ఎత్తే మంచిగా వస్తాయి. అదే నూనె అంటానా నీళ్ళు నువ్వేమో నాతో మీ అవ్వ మీ అయ్య చచ్చిపోయారు, చచ్చిపోయారు అయ్యా,
ఏంది ఏందే మా అమ్మాయ అబ్బా సత్యమైరా
చచ్చిపోయారు అయ్యా, చచ్చిపోయారు.
సత్యమైరా మా అమ్మాయి మా అవ్వ
అవునయ్యా, మీ అవ్వ మీ అయ్య చచ్చిపోయారు. కానీ ఒక మాట అయ్యా, చచ్చిపోయారు కాబట్టి మనం పోయి ఏడవాలబ్బా.
చచ్చిపోయారు ఎవరు పోయి?
మీ అవ్వ మీద మీ అయ్య మీద మనం ఏడవాలి.
అయితే మావయ్య చచ్చిపోయారని నువ్వు ఏడుస్తాను అంతే కదా పిచ్చిదానా.
అవునయ్యా అవునయ్యా, పోయి మనం ఏడదాంపా.
అవ్వయ్య చచ్చిపోతే ఏడుమన్నాడు ఎవడే?
ఊరు ఏడవంటారు అయ్యా, మన కన్నవాళ్ళు కదా, మనం ఏడవపోతే వాళ్ళ జీవులు సర్గం అందుతాయి అన్నయ్య.
అది నీ అవ్వ చచ్చిందా నీ అయ్య చచ్చిందా?
మన కన్నీరు వాళ్ళ మీద పడితేనే.
ఎందుకు వెళ్తారా పిచ్చిదానా?
మీ అవ్వయ్య ఒకటి నా అవ్వయ్య ఒకటి అన్నయ్య. నేను కన్నవాళ్ళని వాసేచ్చిన, మీ అవ్వయ్య కాదయ్యా నా అవ్వయ్య అనుకున్నానయ్యా నీ అవ్వయ్యను.
అవ్వయ్య చచ్చిపోతే ఏడుమన్న గాడి కొడుకు ఎవడే? ఆకలి అయితే ఉన్నది, ఆకలి అయితే ఉన్నది, అన్నం పెట్టు నాకు.
సతీరాతే పాలు ఇంటిలోనే ఉండే అన్నము అనుట నోరు ఎల్లవచ్చే.
ఇచ్చిన నీకేమెరక దానం ఇయ్యాలయ్యే తెలియదు, రేపే తెలియదు. ఏడ్చి ఏడ్చి మనం కావరైతాం, ఒకరు సాగు పోతే ఒకరు సావు అవుతుందట. ఏమి లేదు బాబా, ఇంట్లో పోయి ఒక ఓ గొల్లలు బాబా పండుగ రాస్తాను, ఎందుకు చెప్తాను మళ్ళీ దూరం చేస్తుంది పండుకుంటే అంటే అయ్యో ఆయనతో ఏం పని ఇప్పుడు నీకు అందరూ పొద్దుగా చెప్తుంది పండుకొని. బాబా భాగ్యవతి ఆకలైతే అన్నం పెట్టు, రెండు కోడిగుడ్లు ఒకటేమో ఉడకబెట్టు, ఒకటేమో ఆమ్లెట్ పోయి, రెండు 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 గుడ్లు
నీ గుడ్లలో అడగట్లే కావచ్చు.
గుడ్లు గుడ్లు
సత్యదాకా మర్చిపోలే భాగ్యవతి గుడ్లను.
అవాయరావు నచ్చింది కొడుకు నోరు చేత కావాలన్నారు. అన్నమైన కొడుకు నిన్నే చూస్తానా కత్తి ఎదాబట్టిండు కన్నల చేసి
నడే
గడ అడిగింది కాల భాగ్యవతి తపన వంటశాల పెట్టుకుని కచ్చరా. ఆడదానికి వంటిల్లు అనుబంధం కత్తిపీట కైలాసం అంట. అన్న పట్టుకున్నది బాల భాగ్యవతి. వాని కాడ కోడిగుడ్డు రెండు గుడ్లాట వాడి గుడ్డు ఉడకబెట్టాట ఆమ్లెట్ అయ్యానట గుంజిగానికి. అది నా గుడ్లు ఎక్కడింత ఉత్సవచ్చుకునే పోతా
ఓమా గదైతే అలకా దారుతుంది వీనికి.
అట అట కారపొడి వేసుకున్న భాగ్యవతి దేవి భర్త వేటి బాల భాగ్యవతి అన్న
లంచం ఆ గాయమకందానా పల్లె ముంగటెత్తి కళ్ళ కారపడెత్తి కళ్ళల్లో మన కారు ఓ గొల్లలు ఆగరాదు.
ఏమైంది? కళ్ళ కారం పడ్డాది. ఓయ్యా నల్ల ఇప్పుడే వస్తాను ఉడుకు నల్ల తెచ్చి కడుగుతుంది నీ మాచను కళ్ళు కడుగుతుంది.
ఓ గొల్లలు
నల్ల ఇప్పుడే పోతుంది
ఈ కారపొడి వాళ్ళ కళ్ళల్లో కానీ బాకీ ఏం వేసుకొచ్చాను
కడగన్నా. ఓ కారపొడి
కోడిగుడ్డేలే.
ఉంటే నా గుడ్లు పాడుపడ
గుడ్లు ఎక్కడే? గుడ్లు
గుడ్లు తింటాడు గుడ్లు గుడ్లే పోతాను అని గుడ్లు బంద్ పెట్టి
గుడ్లు లేవు
అడగంకనాల చెయ్యి అన్నవల పంపినాడు. అడగంకనాల చెయ్యి దానమేటలకి ఏళ్ళవుతుందో. అడగంకనాల చెయ్యి అన్నవల పంపినాడు. అడగంకనాల చెయ్యి అల్లి విల్లిగా అన్న అన్నప్ప కలిపినాడు. అల్లి విల్లిగా అన్న
అల్లి బిల్లి అన్నావు అన్నమ్మ కలిపినాడా అల్లి
తొలి బుక్క తినావట్టే మరి బుక్క తొలుక తినబట్టే
తొలుబొక్క తినబట్టే,
అంత దూరాన భార్య భాగ్యవతి చూసింది. భాగ్యి నువ్వు చూడంగా అన్నం ఎట్లా తినాలి, ఒక్క బుక్క తింటూ రావే.
ఓ నేను చచ్చాను, ఇప్పుడు చచ్చింది అయ్యా. నీ అన్నం తింటే వాళ్ళ జీవులు సరిగా అందాయి, వాళ్ళ దానమైన అప్పుడు పచ్చి మంచులు కూడా కాదు, వారు పచ్చి మంచులు కూడా ముట్టుకోను నాదా.
అబ్బో తప్పనై తినకుంటే రేపనదా ఉల్లె మందితోటి సచ్చిన చేపాలు అక్కడ ఉంటే నా మొగడు అన్నం తిన్నాడంటది. అన్నం తిన అంటే ఊళ్ళో నా ఇచ్చేది ఓదా, దీనికో రెండు బుక్కలు అన్నం తినవెచ్చింది అనుకో, ఇది ఎవరితోటైనా చెప్పుద్దాయిగా. బామ రావే బామ, బామ భాగ్యవతి
నేను
గావరైతావు బామ, నువ్వు గావరైతావు బామ.
అయినా మంచి చచ్చిన మంచిదేనే. నేను తినా.
ఒక బుక్క తినే గావరైతావే.
ఇప్పుడు చచ్చింది అయ్యా, ఎల్లకాలం బతకొచ్చినావా?
దానం వేటలకు ఎప్పుడైతే తినలే,
ఎప్పుడు చచ్చినా మంచిదే.
బుక్క తినే తినవమ్మా.
నేను తినడయ్యా.
భార్య రెక్క పట్టినాడు దగ్గరికి గుంజినాడు, భార్య రెక్క పట్టినాడు, భార్య రెక్క పట్టిన దగ్గర గుంజిండు.
నువ్వు నోరు పెడితే పెడతాడు అసలు కదా.
ఉన్నది నోరు తెస్తే పెడుతుంది అని అసలుకే నోరు తెస్తుంది. బాగా పల్లీల కరిచింది. పల్లీల కడితే బల్లని రాదనుకున్నాడు. నువ్వు పల్లీల కడితే నాకు అన్నం పెట్టరాదు అన్నాడు. ఓ కట్టె తెచ్చిండు, దౌడకు పెట్టిండు. గొర్రెలు కదా, గొర్రెలకు రోగం వస్తే పొట్టంతో ఎట్లా గొర్రె నోట్ల మందు పోస్తారో దీని దౌడకు పెట్టిండిగా. ఒక బుక్క తిను తిను, 5 బుక్కలు అన్నం నోట్లకు నెట్టిండు.
ఈ అన్నం పాడు అన్నం నా కడుపుంటే నా అత్తమాది సరుకు సరుకు అందు దబా దబా అప్పుల గురికి వచ్చింది భాగ్యవతి దేవి. అన్నం అన్నగా
గాయ మొక్కదాన బంగారం అతను అన్నం నాలపా చెత్తి కదనే
అరే అరే అరే, పోరా పోయి తినిపోరయ్యా.
లాంటి కొడుకు నేను తింటున్నా అది.
నాదా ఇప్పటికైనా ఏడవద్దాంపా, ఏడపోతే ఏమంటావు?
కానీ ఏడ్దాం అసలు అవ్వ చచ్చిపోతే ఎట్లా ఎడతారో అయ్య చచ్చిపోతే ఎట్లా ఎడతారో తెలియదా?
అంతే
ఇది వరకు ఏడ్చాడు కాకపోతే అట్లనా?
అడిగాను కానీ చెప్తాపా.
దెబ్బ దెబ్బ అవ్వయ్య రాజు చేపల కాడికి వచ్చిండు.
కూర్చో, సేవల కాడ కూర్చో.
ఏయ్
2 చేపలు నాడు కూర్చున్నాడు.
ఓయ్యా ఓయ్యా, గుడ్లకచ్చే కోడిగా కుక్క కుక్క ఈ దూలం మీదకి ఎగిరినట్టు ఆ దూలం మీదకి ఎగిరినట్టు నువ్వు ఎడితే కుక్క గట్ల ఎడతారని ఎడపాడవాడా.
అయ్యా కుసం వస్తలేదు,
ఎట్లా ఎడవాలా?
ఏ మనిషి మంచి కూర్చో, మనం మంచిగా కూర్చో.
కుసం వస్తలేదు అయ్యా, పని పని బట్టి.
నేను నేను ఎట్టెడుతూ కట్టాడు, నేను ఎట్టెట్టు వేడు.
సరే.
ఓనవ్వా ఓనయ్యో, మీ ఇద్దరికి అన్నం మీద చంపిన కదా నావ్వా.
ఓనావా ఓనాయ్యా, ఏముందా అన్నం పెట్టగా చంపినంటే వాళ్ళు ఊళ్ళో లూకుంటారా? ఊకోరు. ఆ నారాయణ, నువ్వు ఎంత పని ఎత్తివిరా అయ్యో నాయ్యా, నిన్ను పువ్వుల్లో పెట్టి సాదుకుంటాను అనుకున్నా కాదు అయ్యా. ఆ నారాయణ, నేను పొద్దుగాల అరకిలో చికెన్ తెచ్చిన కాదే అయ్యో.
బాగా నేర్తాను.
ఆ నాయ్యా, ఆ చికెన్ తిన ముందుకే నీ ప్రాణం అయ్యనా అవ్వా. ఆ నావ్వా.
ఇక బల్లరాజు ఏడతాడు, ఉసుకపోతే రాళ్ళకుంట చూడమ్మా, ఉసుకపోతే రాళ్ళకుంటా వస్తారేమో, ఉసుకపోతే రాళ్ళకుంటా.
ఏ పడా మంచిగా తిను, మంచిగా తిను, మంచిగా తినరా.
పాపం కనుక నేపాల్ రాజు సుందరి ఎత్తుతారా, ఉసుకపోతే రాళ్ళకుంట జనం అంతా.
ఊళ్ళో ఉన్న మంది చూడు దబ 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 నేపాల్ ప్రాణమే సుందరదే ప్రాణం ఏంటంటే ఏ లొల్లి పిల్లలు, అబ్బా ఆగురా పిల్లలు. కానాడు బల్లాడు రాదనుకున్నా.